అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఈరోజు మీకు నా మెథడ్లో ట్రై చేస్తున్నా అండి. విద్యా దృక్పథాలలో కమిటీలు, కమిషన్లు ఒక 20. సో అవి ఆర్డర్ వైజ్గా కొంచెం ట్రిక్స్తో గుర్తుపట్టొచ్చేలా చెప్తాను. మీకు నచ్చితే అప్లై చేసుకోండి. దయచేసి ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇప్పటివరకు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇవి ఎవరికి ఊహించి చెప్పినాయి కదండి. మనం ఎగ్జామ్లో ఎలా గుర్తు పట్టామనేదే ఇంపార్టెంట్. నువ్వు ఎందుకు ఎలా గుర్తుపట్టుకొని రాసినావు అనేది ఎవ్వరు అడగరు. నువ్వు ఆన్సర్ ఎందుకు చేయలేదు అని అడుగుతారు. నువ్వు ఆన్సర్ కరెక్ట్గా ఎందుకు పెట్టలేదు అని మాత్రమే అడుగుతారు. నువ్వు ఎలా గుర్తుపట్టుకొని, బ్యాడ్గా గుర్తుపట్టుకున్నావా, గుడ్గా గుర్తుపట్టు ఎవ్వరు అడగరు. నువ్వు ఆన్సర్ పెట్టినావా లేదా అనేదే ఇంపార్టెంట్. సో అందుకోసం మీరు నేను ఒక సింపుల్గా కొంచెం చెప్తాను. నచ్చితేనే ప్లీజ్, నచ్చితేనే అప్లై చేసుకోండి, లేకపోతే లేదు. ఇక దీనికోసం ఒకటే నిమిషంలో ఒక చిన్ని చిట్టి కథ చెప్తా మీకు. 20 కమిటీలు, కమిషన్లు 20 వస్తాయి ఇలా ఒక ఆర్డర్ వైజ్గా నా మెథడ్లో చెప్తాను. నచ్చితే లైక్ చేయండి. ఎక్కడైనా కొంచెం ముందుగా ఊహ సింపుల్గా రాస్తే చాలా పెద్దగా అనిపిస్తుంది, చెప్తే చాలా సింపుల్గా అనిపిస్తుంది. ఊహ భారతీయ విశ్వవిద్యాలయంకి వెళ్ళి గోడెక్కి సాహసం చేసి రాధాకృష్ణ పెళ్లి చేసింది. పెళ్లి చేసి మొదలు కొబ్బరికాయ కొట్టి ఈశ్వరుని మొక్కి మంగళం పాడి శత్రి పట్టుకొని జాతీయ రామూర్తి జనాలు ఆచరించే ఆశ్రమం ఉంది, అక్కడికి వెళ్ళి యశ్పాల్ అనే గురువు దగ్గర చతుర్వర్ణాలు అనేవారు కలిసి జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం గురించి ఊహతో మాట్లాడారు. That's it. ఇప్పుడు చూడండి, ప్రాముఖ్యత తర్వాత చెప్తాను. ముందుగా ఇదిగోండి, దీన్ని సీక్వెన్స్లో అంటే దేని తర్వాత ఏది, దేని తర్వాత ఏందని మీకు మైండ్లో ఇట్లా కూర్చునేటట్టు ట్రై చేస్తాను. చూడండి, ఊహ ముందుగా వుడ్ తాకీదు 1880, సారీ 54. వుడ్ తాకీదు. ఊ అంటే ఊహ, ఊహ అంటే ఇదిగోండి వుడ్ తాకీదు, వుడ్ తాకీదు. తర్వాత ఊహ అన్నాం కదా, తర్వాత హంటర్ కమిషన్, వుడ్ తర్వాత హంటర్ కమిషన్, హంటర్ కమిషన్ 1882. తర్వాత ఊహ భారతీయ విశ్వవిద్యాలయంకి వెళ్ళి, ఊహ భారతీయ విశ్వవిద్యాలయంకి విశ్వవిద్యాలయ కమిటీ, దీని తర్వాత వుడ్ తాకీదు, హంటర్ కమిషన్, తర్వాత భారతీయ విశ్వవిద్యాలయం 1902 వెళ్ళి గోడెక్కింది. గోడెక్కిరు. గోఖలే తీర్మానం. భారతీయ విశ్వవిద్యాలయం తర్వాత ఏంటిది? గోడెక్కింది, గోఖలే తీర్మానం. గోడ ఎక్కి సాహసం చేసింది, సాహసం చేసింది. తర్వాత సాహసం అంటే సాహసం అని ఒకటి గుర్తు పెట్టుకోరు. షా సా ఇక్కడ షా అంటే ఇదిగోండి షాడ్లర్ కమిషన్, షాడ్లర్ కమిషన్. తర్వాత హా అంటే హాటాక్ కమిషన్, హాటాక్ కమిషన్. తర్వాత సా అంటే సార్జెంట్ కమిషన్, సార్జెంట్ నివేదిక. సాహసం చేసి ఏం చేసింది? రాధాకృష్ణ పెళ్ళి చేసింది. ఇగో రాధాకృష్ణ పెళ్ళి చేసింది. ఊహ భారతీయ విశ్వవిద్యాలయంకి వెళ్ళి ఏం చేసింది? సింపుల్గా ఒక్క 10 మినిట్స్ ఇస్తే మీకు ఇవన్నీ గుర్తుకుంటాయి. ఊహ భారతీయ విశ్వవిద్యాలయంకి వెళ్ళి గోడెక్కి సాహసం చేసి రాధాకృష్ణ పెళ్ళి చేసింది, పెళ్ళి చేసింది. ఇగో రాధాకృష్ణ పెళ్ళి చేసింది, రాధాకృష్ణ పెళ్ళి. దీని తర్వాత దీని సీక్వెన్స్ చెప్తాను నేను. ముందు ఇగో రాధాకృష్ణ పెళ్ళి చేసింది. ఏంటిది? ఊహ భారతీయ విశ్వవిద్యాలయంకి వెళ్ళి ఆ గోడ ఎక్కి, గోఖలే తీర్మానం, గోడ ఎక్కి సాహసం చేసింది. షాడ్లర్, షాహ, హాటాక్, తర్వాత సార్జెంట్. చూసారా? దీని తర్వాత వెళ్ళి ఎక్కి రాధాకృష్ణ పెళ్ళి చేసింది. రాధాకృష్ణ పెళ్ళి చేసింది. చేసి ఏం చేసింది తర్వాత? మొదలు రాధాకృష్ణ పెళ్ళి కాగానే, రాధాకృష్ణ పెళ్ళి ఎప్పుడైంది? 1948లో అయింది. స్వాతంత్రం కాగానే ముందు వాళ్ళదే పెళ్ళి చేసారు. ఇట్లా గుర్తుంటే చూడు మీరు, మనకు స్వాతంత్రం రాగానే 47లో స్వాతంత్రం వచ్చింది. ఇక రాగానే ఈ వీళ్ళ పెళ్ళి చేసారు. 8లో సంవత్సరం కాలే పెళ్ళి చేసారు వీళ్ళ. తర్వాత ఇదిగో రాధాకృష్ణ పెళ్ళి చేసి ఏం చేసారు? ఇగో మొదలు ఏం చేసారు? మొదలియార్ కమిషన్. మొదలు ఏం చేసారు? మొదలు ఏం చేసింది? మొదలు కొబ్బరికాయ కొట్టింది. మొదలు కొబ్బరికాయ కొట్టింది. కొబ్బరికాయ, ఇగో కొబ్బరికాయ, కొటారి కమిషన్. మొదలు మొదలియార్ కమిషన్, కొబ్బరికాయ కొట్టింది కొటారి కమిషన్. కొబ్బరికాయ కొట్టి ఏం చేసింది? కొబ్బరికాయ కొట్టి ఏం చేసింది? ఈశ్వరుణ్ణి మొక్కింది, ఈశ్వరుణ్ణి మొక్కింది. కొబ్బరికాయ కొట్టి ఏం చేసింది? ఈశ్వరుని మొక్కింది. ఇప్పుడు మీకు వింటుంటే బోర్ వస్తుందేమో కానీ తప్పకుండా గుర్తుంటుంది. మనం ఎగ్జామ్ టైంలో ఫస్ట్ ఏం చేసింది? మొదలు వచ్చింది, పెళ్ళి చేసింది. ఇగో రాధాకృష్ణ పెళ్ళి చేసింది. పెళ్ళి చేసి మొదలు ఏం చేసింది? మొదలు కొబ్బరికాయ కొట్టింది. కొబ్బరికాయ కొట్టి ఇగో ఈశ్వరుని మొక్కింది. మొక్కి ఏం చేసింది? ఇక మంగళం పాడింది. మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ, ఈశ్వరిబాయి పటేల్ తర్వాత మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ. నేను చెప్తా మీకు. ఫస్ట్ ఇదిగోండి, ఈ స్టోరీ కొంచెం కొంచెం వింటుంటే మీకు గుర్తుంటుందని. ఒక 10 నిమిషాలైనా సరే కొంచెం ఓపికగా వినండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ స్కిప్ చేయొద్దు వీడియోని, గుర్తుంటుంది. ఫస్ట్ ఏం చేసింది? ఫస్ట్ రాధాకృష్ణ పెళ్ళి చేసింది, ఆడికి పోయింది. ఫస్ట్ ఏం చేసింది? ఇక ఫస్ట్ ఊహ ఏం చేసింది? భారతీయ విశ్వవిద్యాలయం పోయింది. ఇక గోడెక్కింది, ఇక సాహసం చేసింది, చేసి రాధాకృష్ణ పెళ్ళి చేసింది. పెళ్ళి చేసి ఇక మొదలు కొబ్బరికాయ కొట్టింది. కొబ్బరికాయ కొట్టి ఈశ్వరుణ్ణి మొక్కింది. మొక్కి ఇక మంగళం పాడింది. మంగళం మల్కం ఆదిశేషయ్య మంగళం పాడి ఏం చేసింది? మంగళం పాడింది. పాడి పాడి ఇగో ఛత్రి పట్టుకున్న, ఛత్రి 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 పట్టుకొని జాతీయ రామ్మూర్తి, జాతీయ రామ్మూర్తి, జాతీయ రామ్మూర్తి జనాలు ఆచరించే ఆశ్రమం ఉంది, ఆశ్రమం ఉంది. అక్కడ పోయింది. జనాలు ఆచరించే ఆశ్రమం ఉందాడ. చూద్దాం మనం ఏడుందో. ఈమె ఏం చేసింది ఇప్పుడు? మంగళం పాడింది, మంగళం పాడింది, మంగళం పాడింది, మంగళం పాడింది. మాల్కం ఆదిశేషయ్య. మంగళం అంటే మాల్కం ఆదిశేషయ్య. మంగళం పాడింది. తర్వాత ఏం చేసింది? ఛత్రి పట్టుకున్నది. ఇగో ఛత్రి, ఛత్రి పట్టుకున్నది. చటోపాధ్యాయ కమిషన్. ఛత్రి పట్టుకొని ఛత్రి పట్టుకున్నది అంటే చటోపాధ్యాయ కమిషన్. తర్వాత ఏం చేసింది? పట్టుకొని జాతీయ రామ్మూర్తి, జాతీయ రామ్మూర్తి, జాతీయ రామ్మూర్తి, జాతీయ విద్యా విధానం. చటోపాధ్యాయ తర్వాత జాతీయ విద్యా విధానం, తర్వాత రామ్మూర్తి కమిటీ, రామ్మూర్తి కమిటీ. జాతీయ రామ్మూర్తి, జాతీయ రామ్మూర్తి జనాలు ఆచరించే, జాతీయ రామ్మూర్తి అనే జనాలు ఆచరించే ఆశ్రమం ఉంది. ఏ ఆశ్రమం ఉంది? జనాలు జాతీయ రామ్మూర్తి అనే జనాలు ఆచరించే ఆశ్రమం ఉంది. ఈ ఆశ్రమంకి పోయింది. ఛత్రి పట్టుకొని జాతీయ రామ్మూర్తి జనాలు, జనార్దన్ కమిటీ, జనార్దన్ కమిటీ జనాలు ఆచరించే ఆచరణ కార్యక్రమం, ఆచరణ కార్యక్రమం, ఆచరణ కార్యక్రమం వెళ్ళింది. మరి అక్కడ ఏముంది? ఏముంది? అక్కడ వెళ్ళి యశ్పాల్ అనే గురువు, యశ్పాల్ అనే గురువు, యశ్పాల్ అనే గురువు. తర్వాత ఏం చేసింది? ఆచరించిన జనాలు ఆచరించే యశ్పాల్ గురువు దగ్గరికి వెళ్ళింది. యశ్పాల్ గురువు దగ్గరికి వెళ్ళింది. యశ్పాల్ కమిటీ, యశ్పాల్ కమిటీ. మరి యశ్పాల్ కమిటీ దగ్గర, ఆ గురువు దగ్గర వెళ్ళి ఏం చేసింది? అక్కడ చతుర్వర్ణాలు కలిసి జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం గురించి ఊహతో మాట్లాడారు. ఆడికెళ్ళి వచ్చింది అంత ధైర్యం చేసి ఇగో యశ్పాల్ అనే గురువు దగ్గరికి పోయి చతుర్వర్ణాలు నలుగురు కలిసి జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం గురించి ఊహతో మాట్లాడారు. ఇగో యశ్పాల్ దగ్గరికి వెళ్ళి చతుర్వేది కమిటీ, చతుర్వర్ణాలు కలిసి, చతుర్వర్ణాలు కలిసి ఏం చేసిర్రు? జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం గురించి ఎవరితో మాట్లాడారు? ఇగో ఊహతో మాట్లాడారు. అంతే. ఇగో 20 వచ్చినాయి చూడండి, 20 వచ్చినాయి చూడండి. ఇది ఒకవేళ మీరు ఇదిగోండి స్క్రీన్ షాట్ తీసుకుంటే ఇగో ఇదిగో ఇది తీసుకోండి. నాకు కొంచెం ఇక్కడ కొంచెం ప్రాబ్లం అవుతుంది, మనం తిప్పుతుంటే. సో ఇదిగోండి, మీరు ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకునేది ఉంటే ఇది తీసుకోండి, తప్పకుండా గుర్తుంటుందండి. బోరుస్తుందని అనకండి, నేను చాలాసేపు ఆలోచించి ఈ కవిత రాశాను. ఊహ భారతీయ విశ్వవిద్యాలయంకి వెళ్ళి గోడెక్కి సాహసం చేసి రాధాకృష్ణ పెళ్ళి చేసి మొదలు కొబ్బరికాయ కొట్టి తర్వాత ఈశ్వరుని మొక్కి మంగళం పాడింది. తర్వాత ఛత్రి పట్టుకొని జాతీయ రామ్మూర్తి అనే జనాలు ఆచరించే ఆశ్రమం దగ్గరికి వెళ్ళి యశ్పాల్ అనే గురువు దగ్గర చతుర్వర్ణాలు కలిసి జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం గురించి మాట్లాడారు ఈమెతోటి. ఇక్కడ ఏం లేదు, ఇదంతా ఇగో ఇంతే. మనం ఎలా గుర్తుపట్టుకున్నాము, ఎలా గుర్తుపెట్టుకున్నాము, ఎలా ఆన్సర్ని పట్టుకున్నాము అనేది కాన్సెప్ట్ కాదు. నువ్వు కరెక్ట్ పెట్టావా లేదా, నువ్వు కరెక్ట్ పెట్టావా లేదా అనేదే కాన్సెప్టు, అదే ముఖ్యమైనది. ఇదిగోండి, స్క్రీన్ షాట్ తీసుకున్నారా? దయచేసి తీసుకోండి. తర్వాత ఇదిగోండి, ఇది వచ్చిందా? ఇప్పుడు మనం ఇయర్స్ చెప్పుకుందాం. వుడ్ తాకీదు, వుడ్ తాకీదు 1854. ఊహ ఊహనం హంటర్ కమిషన్ 1882. దీని తర్వాత భారతీయ విశ్వవిద్యాలయం కమిటీ 1902, 1902. తర్వాత గోఖలే తీర్మానం 1911. దీని తర్వాత ఇదిగోండి సీక్వెన్సీ. తర్వాత ఇగో గోఖలే షాడ్లర్ కమిషన్ 1917, 17, 11 తర్వాత 17 సీక్వెన్సీ. హార్టాక్ కమిషన్ 1929. సార్జెంట్ నివేదిక 1944. దీన్ని గుర్తుపెట్టుకోమన్నా, సార్జెంట్ అంటే అర్జెంట్, 144 సెక్షన్. ఇంతకుముందు కూడా 2-3 వీడియోలలో నేను చేశాను. 144 సెక్షన్ అర్జెంటుగా వేసేస్తారు. ఇది కూడా సార్జెంట్ అంటే 1944 రాగానే అర్జెంట్ అని గుర్తుకు రావాలి. తర్వాత ఇక రాధాకృష్ణ కమిషన్, రాధాకృష్ణ కమిషన్ ఇక పెళ్ళి స్వాతంత్రం రాగానే, స్వాతంత్ర అనంతరం, స్వాతంత్రం 47లో వచ్చింది కాబట్టి 48లోనే ఫస్ట్ వీళ్ళ పెళ్ళి చేసినాం మనం. స్వాతంత్రం రాగానే వీళ్ళ పెళ్ళి చేసినాం, రాధాకృష్ణ పెళ్ళి. ఎవరు తప్పుగా అనుకోద్దండి, ఎవరికి ఊహించి ఎవరిని ఉద్దేశించి చేసింది కాదు. పెళ్లి చేసి ఏం చేసిర్రు? ఇక మొదలు మొదలియార్ కమిషన్ 1952, 53, 52, 53. ఇక కొఠారి కమిషన్, కొఠారి కమిషన్ 1964. ఇక 52, 53 మొదలియార్, అస్సలు కన్ఫ్యూజ్ కావద్దు. దీని తర్వాత మీరు అంతా ఇట్లా పెట్టుకోండి, ఇట్లా చూసుకోండి. తర్వాత కొఠారి కమిషన్ 1964, 66, 64, 66. ఈశ్వరిబాయి పటేల్, ఇక ఈశ్వరుడు 77, ఈశ్వరుణ్ణి మొక్కుతారు కదా, ఈశ్వరుని అన్నప్పుడు 1977. దీని తర్వాతనే కొఠారి తర్వాత ఇది. తర్వాత మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ 77. ఇది కూడా సేమ్, ఇగో రెండు ఇవే.
మంగళం ఈశ్వర్, ఈశ్వర్కుడు మంగళం పాడతాం కాబట్టి ఇవి రెండు ఒకటే సంవత్సరంలో వచ్చినాయి. చట్టోపాధ్యాయ కమిషన్, చట్టోపాధ్యాయ కమిషన్ 1984. ఏమైనా గుర్తుంటే మీ పిల్లలు కానీ మీరు కానీ ఎవరైనా బర్త్డేలు గుర్తున్నా, ఏదైనా డేస్ ఉన్నా, చట్టోపాధ్యాయ కమిషన్ నా బర్త్డే రోజు, మా బాబు బర్త్డే రోజు, మా పాప బర్త్డే రోజు, మా చెల్లె బర్త్డే రోజు అని గుర్తుపెట్టుకోరు. ఏదైనా ఇట్లా గుర్తుంటుంది అది. తర్వాత జాతీయ విద్యా విధానం 1986, రామ్మూర్తి కమిటీ 1990, జనార్దన్ కమిటీ 1991, ఆచరణ కార్యక్రమము 92. ఇగో దీని తర్వాత ఇగో రామ్మూర్తి జాతీయ విద్యా విధానం తర్వాత 90, 91, 92. జాతీయ రామ్మూర్తి జనార్దన్, జాతీయ రామ్మూర్తి జనార్దన్, జనార్దన్, జాతీయ రామ్మూర్తి జనార్దన్. ఇగో ఆచరణ. తర్వాత యశ్పాల్ 93, 1993 యశ్పాల్ చతుర్వేది, చతుర్వేది యశ్పాల్ గురువు చతుర్వేది. ఇగో తర్వాత జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005. ఇప్పుడు ప్రాముఖ్యత తెలుసుకుందాం. ప్రాముఖ్యత తెలుసుకుందాం. ఇది కూడా కొన్ని కొన్ని ఎక్కడైనా ట్రిక్స్ ఉంటే ట్రిక్స్ చెప్తాను. వుడ్ తాకీదు 1854లో సమగ్ర విద్యా విధానం. వుడ్ తాకీదు సమగ్ర విద్యా విధానం, సమగ్ర విద్యా విధానం. తర్వాత హంటర్ కమిషన్ 1882 వుడ్ సిఫారసుల సాధ్య సాధ్యాలు ఎలా ఉన్నాయని దీనికి సంబంధించింది. వుడ్ తాకీదు ఎలా ఉంది, ఎలా పనిచేస్తుంది అనేదే హంటర్ కమిషన్ చేసింది 1882లో వుడ్ సిఫారసుల సాధ్యాలు. తర్వాత భారతీయ విశ్వవిద్యాలయం కమిటీ కొత్త విశ్వవిద్యాలయాలు స్థాపించొద్దు, ఉన్న వాటినే సవరించాలి, ఉన్నవి చూసుకుందామంటుంది. భారతీయ విశ్వవిద్యాలయం ఏమంటుంది? ఉన్నవి చూసుకుందామంటుంది. భారతీయ విశ్వవిద్యాలయం ఏమంటుంది? ఉన్నవి చూసుకుందామంటుంది. మీకు గుర్తుంటుంది, ఉన్నవి చూసుకోవాలి, కొత్త ఎద్దు కొత్త ఎద్దు కొత్త ఎద్దు అంటుంది. తర్వాత గోఖలే తీర్మానం, గోఖలే, ఇయ్యో గోఖలే గోడ ఎక్కి ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య అమలు చేయాలని చెప్పింది. గోడ ఎక్కింది గోఖలే తీర్మానం, గోఖలే తీర్మానం మనం గోడ అని చెప్పుకున్నాం కదా. సో గోడ ఎక్కి 1911లో గోడ ఎక్కి ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య కావాలి, అమలు చేయాలని గోడెక్కి ఏం చేసిర్రు? గోడెక్కి నినాదాలు చేసిర్రు, గోడెక్కిరు. గోకులే గోకులే గోకుల గోకుల గోఖలే తీర్మానం, ఉచిత నిర్బంధ ప్రాథమిక చాలా ఇంపార్టెంట్ అండి. ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య అమలు చేయాలని గోడెక్కి చేసిర్రు, గోడెక్కి చేసిర్రు గోఖలే తీర్మానం. షాడ్లర్ కమిషన్, షాడ్లర్ కమిషన్, షాడ్లర్ 1917 కలకత్తా విశ్వవిద్యాలయ సమస్యల గురించి. రెండు గుర్తుపెట్టుకోరు. షాడ్లర్ అంటే షాడిస్టు, షాడ్లర్ అంటే షాడిస్టు కాబట్టి సమస్యలే వస్తాయి. షాడిస్టు నుండి ఏమొస్తాయి? సమస్యలు వస్తాయి. సో కలకత్తా ఒకటి ఇంపార్టెంట్. కలకత్తా సాడ్, సాడ్ కళ వస్తుంది. షాడ్లర్ అనగానే సాడ్ కళ వస్తుంది కాబట్టి సాడ్ కళ, సాడ్ కళ, సాడ్ కళ, కలకత్తా, కలకత్తా విశ్వవిద్యాలయం సమస్యలు, సమస్యలు పెట్టుకోరు ముందు. సమస్యలు కలకత్తా, కలకత్తా కూడా గుర్తు రావాలి కదా. ఈ శాడిస్టుతో సమస్యలు వస్తాయి. ఏ ఊరి సమస్యలు వస్తున్నాయి? కలకత్తా వాళ్ళ ఊరు సమస్యలు వస్తున్నాయి. సాడ్ కళ, షాడ్లర్ అనగానే సాడ్ కళ, సాడ్ అంటే సమస్యలు, కళ అంటే కలకత్తా. హార్టాగ్ కమిషన్, హార్టాగ్ కమిషన్ అంటే హార్టాగ్ కమిషన్ ఏం చెప్తుంది? హార్టాగ్ కమిషన్ అంటే 1929 ఏం చెప్తుంది? ప్రాథమిక విద్య ప్రగతికి అవరోధం కలిగించే సమస్యలపై. అవరోధం అంటే హార్ట్ అటాక్, హార్టాగ్, హార్టాగ్ అని గుర్తుపెట్టుకోకరి. హార్ట్ అటాక్, హార్ట్ అటాక్ ఎప్పుడు వస్తుంది మనకు? ఇక హార్ట్ అటాక్ ఎప్పుడు వస్తుంది మనకు? బ్లడ్ వెళ్ళడం కానీ అవరోధం జరిగినప్పుడే, అక్కడ హార్ట్ దగ్గర ఎక్కడైతే అవరోధం జరుగుతుందో అక్కడే సమస్య ఏర్పడుతుందో అప్పుడు హార్ట్ అటాక్ వస్తుంది. సో ఇది ప్రగతికి అవరోధంపై సమస్యలు. ఇక్కడ కలకత్తా, కలకత్తా అయ్యంగానే ఏం చెప్పినా? షాడ్లర్, సాడ్, సాడ్, సాడ్ కళ, కలకత్తా సమస్యలు. ఇది కూడా సమస్యల గురించి ఉంది కాబట్టి షాడ్లర్ అంటే కలకత్తా. ఇది ప్రాథమిక విద్య ప్రగతికి అవరోధం. అవరోధం అని ఇయ్యంగానే హార్ట్ అటాక్ అని రాయాలి. హార్ట్ అటాక్ ఎప్పుడు వస్తుంది? గుండెకు అవరోధం, గుండె సమస్యపై అవరోధం ఉన్నప్పుడే హార్ట్ అటాక్ వస్తుంది. తర్వాత సార్జెంట్, మనం ఇప్పటివరకు అర్జెంట్ అని అనుకున్నాం కదా. ఎప్పుడైతే సార్జెంట్ నివేదిక, సార్జెంట్ నివేదిక విద్యా అభివృద్ధి విద్యా ప్రణాళికను రూపొందించాలి. ఈ అర్జెంటుగా ఏం చేయాలి? విద్యా అభివృద్ధి కావాలంటే, విద్యా అభివృద్ధి కావాలంటే అర్జెంటుగా ప్రణాళికలు వేయాలి. అర్జెంటు ప్రణాళికలు, ప్రణాళిక రూపొందించాలి అర్జెంటుగా. అర్జెంటు, సర్జెంట్ అనగానే విద్యా అభివృద్ధి ప్రణాళిక. తర్వాత ఇక రాధాకృష్ణ, రాధాకృష్ణ 1947లోనే ఇక రాగానే మ్యారేజ్ అయింది కదా, 47లో స్వాతంత్రం వచ్చింది. రాగానే మనం అందరం కలిసి 48లో రాధాకృష్ణ పెళ్లి చేసినాము. స్వాతంత్రానంతరం ఉన్నత విద్య. ఈ రాధాకృష్ణ, సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఉన్నత చదువులు చదివిరు కాబట్టే, ఉన్నత చదువులు చదివిరు కాబట్టే ఈరోజు మనం రాధాకృష్ణ సార్తో, రాధాకృష్ణ గారి బర్త్డే రోజు ఏం జరుపుకుంటున్నాం మనం? ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఎందుకు? ఈయనే ఉన్నత రాధాకృష్ణ గారు, రాధాకృష్ణ గారు ఉన్నత చదువులు చదివిరు కాబట్టి, ఉన్నతమైన పదవి ఉంది కాబట్టి. ఇగో ఈయనది రాధాకృష్ణ సారు. తర్వాత స్వాతంత్రానంతరం ఉన్నత విద్యను పునర్నిర్మించడం, ఉన్నత విద్య పునర్నిర్మించడం అస్సలు మర్చిపోవద్దండి. ఒకటికి 2 సార్లు చదువురి, 3 సార్లు చదువురి, వీడియో 4 సార్లు చూడురి, కమిషన్లు అయితే సూపర్ గుర్తుంటాయి. రాధాకృష్ణ అయిపోయింది కదా. ఉన్నత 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 తర్వాత మొదలియార్, మొదలియార్ ఇదిగోండి, మొదలియార్, మొదలియార్ మాధ్యమిక, మా మో మో మా గిన్ని ఏళ్ళ లేదు. ఫస్ట్ మాధ్యమిక అని ఫస్ట్ ఏ వర్డ్ రాలేదు, ప్రాథమిక అవన్నీ వచ్చినాయి. మొదలియార్ కమిషన్ మాధ్యమిక, మాధ్యమిక విద్యా వ్యవస్థను సంస్కరణ, మాధ్యమిక విద్యా వ్యవస్థకు సంస్కరణ. మాధ్యమిక అని రాగానే మొదలియార్ కమిషన్, ఇట్లా గుర్తుపెట్టుకోరి, మా మో. తర్వాత కొఠారి కమిషన్, ఇది ఎంత ఇంపార్టెంట్? కొఠారి కమిషన్ చాలా చాలా ఇంపార్టెంట్. 64, 66 మొత్తం కొఠారి కమిషన్లో కోట్లు పెట్టాలి. ఇక కోట్లు ఎట్లా పెడతాం? మొత్తం విద్యా వ్యవస్థ ప్రక్షాళనం, మొత్తం మొత్తం కొఠారి కమిషన్ అనగానే మొత్తం కోట్లు పెట్టాలి. కొఠారి కమిషన్ కోట్లు పెట్టాలి, కొఠారి కమిషన్కు కోట్లు పెట్టాలి. కోట్లు పెట్టాలంటే ఇక మొత్తం విద్యా వ్యవస్థ కోట్లు పెట్టి ఒక్కటే దాన్ని వేయం కదా, మొత్తం విద్యా వ్యవస్థను ప్రక్షాళనం చేసి మార్గనిర్దేశనం చేయాలి. మాకు మంచి మార్గాన్ని అభివృద్ధి పథకం అభివృద్ధి చెయ్యాలి. దేనికి? విద్యా వ్యవస్థకు. ఎవరు చెప్పారు? కొఠారి కమిషన్ వాళ్ళు చెప్పారు. జాతీయ విద్యా విధానం 1968 కూడా దీంతోనే వేసిరు. Kothari commission, Kothari commission, Kothari commission, ఇదే కొఠారి కమిషన్ జాతీయ విద్యా విధానం 1968. ఇది మొత్తం విద్యా వ్యవస్థను కోట్లు పెట్టింది, మంచి మార్గదర్శకత్వంలో మంచి నిర్దేశనం, మార్గనిర్దేశనం చేయాలని చెప్పింది. మొత్తం విద్యా వ్యవస్థకు ప్రక్షాళనం చేసింది. తర్వాత ఏం చేసింది? కొఠారి తర్వాత ఈశ్వరిబాయి పటేల్, ఈశ్వరిబాయి పటేల్. ఈ ఈశ్వరిబాయి పటేల్ ప్రాథమిక విద్యా సంస్కరణ పాఠ్య ప్రణాళిక 1968 జాతీయ విద్యా విశ్వవిద్యాలయం సమీక్ష. ఇక దీనికోసమే, కొఠారి కమిషన్ కోసమే ఇక మళ్ళీ ఈశ్వరిబాయి పటేల్. తర్వాత మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ, వృత్తి విద్య, వృత్తి విద్య, ఇది ఫస్ట్ వర్డ్ ఇచ్చింది కదా మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ. వృత్తి, ఇక వృత్తి, వృత్తి పని చేసుకుంటే ఏమొస్తుంది? ఉపాధి వస్తుంది. ఇక ఉపాధి వస్తే మాలం మాల్. వృత్తి, వృత్తి విద్య అంటే ఇక మాలం మాల్. వృత్తి చేస్తే, వృత్తి విద్యతో ఏమొస్తాయి? పైసలు వస్తాయి. పైసలు అంటే మాల్కమ్, మాల్ మాల్, మాలం మాల్ అంటారు కదా, మాలం మాల్, మస్తు మాల్ ఉన్నది మన దగ్గర, మస్తు మాలం అన్నది అంటారు కదా. ఇక మాల్, మాల్కమ్ అనగానే వృత్తి, ఉద్యోగం, విద్య అని గుర్తుకు రావాలి. తర్వాత చటోపాధ్యాయ కమిషన్, చటోపాధ్యాయ కమిషన్ ఉపాధ్యాయ విద్యా సమీక్ష, ఉపాధ్యాయ విద్యా సమీక్ష. సో జాతీయ విద్యా విధానం, జాతీయ విద్యా విధానం 1986, 1986. ఇక 86 ఒకటి, 21వ శతాబ్దం భవిష్యత్తునికి సవాళ్ళు. దేనికి? జాతీయ విద్యా విధానం. ఇది గుర్తుపెట్టుకోరు ఇక. జాతీయ విద్యా విధానం 1986, 1986. 21వ శతాబ్దం దేనికి రాలే ఈ వర్డ్, దీనికి వచ్చింది. 21వ శతాబ్దం 21వ శతాబ్దం భవిష్యత్తు సవాళ్ళు సమీక్ష. తర్వాత రామ్మూర్తి కమిటీ. ఇగో జాతీయ విద్యా విధానం తర్వాత దీని గురించే, దీన్ని చూసుకుంటే ఇది నువ్వు, దాన్ని చూసుకుంటే నేను అని చెప్పేది 86 తర్వాత ఇగో 90, 91, 92, 86, ఇది 86, 86 అయిన తర్వాత ఇక 90, 91, 92. జాతీయ విద్యా విధానం తర్వాత రామ్మూర్తి కమిటీ. ఈ 1986 జాతీయ విద్యా విధానం గురించి అది ఎట్లా నడుస్తుంది అని మళ్ళీ దీన్ని కమిటీ వేసారు. దాని తర్వాత జనార్దన్ కమిటీ 1991. ఈ 1985 జాతీయ విద్యా విధాన సమీక్షించి రామ్మూర్తి సిఫారసులను పరిశీలన చేసి, ఈ రామ్మూర్తి కమిటీ ఎట్లా నడుస్తుంది, ఏం చేసింది, దీనికి సిఫారసుగా ఇది, దీనికి రామ్మూర్తి సిఫారసుగా జనార్దన్. ఇవన్నీ ఒకదానికి ఒకటి ఉన్నాయి చూసారా. ఇక్కడ నుంచి జాతీయ విద్యా విధానం తర్వాత రామ్మూర్తి కమిటీ, రామ్మూర్తి తర్వాత ఇక జనార్దన్ కమిటీ, జనార్దన్ కమిటీ తర్వాత ఆచరణ కార్యక్రమం, ఆచరణ కార్యక్రమం ఒకటి ఉంది 1992. ఇది కూడా 1986 జాతీయ విద్యా విధానాన్ని అమలు చేయాలి, దాన్ని గురించి ఇది కూడా అది ఎట్లా చేస్తుంది. తర్వాత యశ్పాల్ కమిటీ చాలా ఇంపార్టెంట్. ఇది కూడా 1993 యశ్పాల్ కమిటీ. యశ్పాల్ కమిటీ గురువు, ఈ గురువు గారు ఏమన్నారు అంటే పెద్ద మనిషి కాబట్టి, గురువు గారు కాబట్టి పిల్లలకు బరువు అవుతుంది, జర బరువు తగ్గిరు అని చెప్పారు. పిల్లల పుస్తకాల బరువుపై మన యశ్పాల్ గారు, మన యశ్పాల్ కమిటీ చెప్పింది. యశ్పాల్ ఎవరు? గురువు కదా, ఇప్పుడు మన కథల గురువు కదా. ఆ గురువు ఏం చెప్పారు? పిల్లలకు బరువు అవుతుంది, పుస్తకాలు వద్దు అని చెప్పిండు. పిల్లల పుస్తకాల బరువుపై యశ్పాల్ కమిటీ చెప్పింది. తర్వాత చతుర్వేది కమిటీ, ఇది కూడా 1993, ఇది కూడా 1993. యశ్పాల్ కమిటీ సిఫారసుల పరిశీలన, ఈ పరిశీలన మళ్ళీ దీనికి సంబంధించింది, ఇది దీనికి సంబంధించింది. మళ్ళీ ఈ యశ్పాల్ కమిటీ ఎట్లా నడుస్తుంది ఏంటిదని దీన్ని పరిశీలించడానికి చతుర్వేది కమిటీ చేసింది. ఆ నలుగురు కదా, ఆ నలుగురు యశ్పాల్ దగ్గర గురువు దగ్గర ఎవరు ఉన్నారు? ఆ నలుగురు ఉన్నారు. యశ్పాల్ గురువు దగ్గరనే ఈ నలుగురు ఉన్నారు. తర్వాత జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం, భారం లేని పాఠ్య ప్రణాళిక రూపొందించాలి, భారం లేని పాఠ్య ప్రణాళిక రూపొందించాలి. సో యశ్పాల్ సిఫారసుల ఇదేమో పిల్లల పుస్తకాల బరువుపై ఎవరు? యశ్పాల్ గురువు గారు చేసారు. ఇదేమో జాతీయ పాఠ్య ప్రణాళిక 2005 భారం లేని పాఠ్య ప్రణాళిక, పాఠ్య ప్రణాళిక రూపాలు, పాఠ్య ప్రణాళిక రూపాలు. చూసారా? ఇది ఎక్కడైనా మీకు అర్థం కాకపోతే దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. నా మెథడ్లో నేను చెప్పాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ కామెంట్ బాక్స్లో రాయండి. చూసారా? ఇంకొకసారి కథ చదవమంటే చదువుతా. ఇగో 54. మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటారా? ఇదిగోండి ఒక్కసారి. కొన్ని స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కూడా అవైలబుల్గా ఉన్నాయండి, రాసుకుంటే రాసుకోవచ్చు.
ఇక రాధాకృష్ణ అనగా ఇట్లా పర్టికులర్గా అట్లా అని కాకుండా రాధాకృష్ణ రాధాకృష్ణ అనగానే 1948లో మ్యారేజ్ అయిపోయింది మన ఆ మేడం చెప్పింది కదా అని గుర్తుపెట్టుకోవాలి. నిజంగా మీరు ఎట్లా గుర్తుపెట్టుకున్నారు అనేది కాన్సెప్ట్ కాదు, మీరు ఎగ్జామ్ రాసిర్రా లేదా. షాడ్లర్ గుర్తుందా ఇప్పుడు? శాడిస్ట్, షాడ్లర్ కమిషన్ శాడిస్ట్ కాబట్టి సమస్యలు ఎక్కడ, ఏ ఊర్లో సమస్యలు? కలకత్తాలో పెట్టుకున్నాడు సమస్యలు. కలకత్తా విశ్వవిద్యాలయ సమస్యల గురించి చెప్పారు. వృత్తి వృత్తి మాలం మాల్, వృత్తి ఎత్తే పైసలు వస్తాయి, పైసలు వస్తే మాలం మాల్ మాల్కమ్. 1986 21వ శతాబ్దం భవిష్యత్తు సవాళ్ళు సమీక్ష, ఇది ఒకటే ఉంది కదా. యశ్పాల్ గురువు ఏమన్నారు? యశ్పాల్ గారు ఏమన్నారు? యశ్పాల్ కమిటీ ఏమన్నది? పిల్లల పుస్తకాల బరువుపై చెప్పిర్రు ఆయన. బరువు బరువు పిల్లలు బరువు బాగా మోస్తుర్రు, వద్దు పుస్తకాలు బాగా మోస్తుర్రు అని యశ్పాల్ గురువు గారు అన్నారు మన కథలో. సో ఇగో ఇది ఒక్కసారి గుర్తుపెట్టుకోరు, ఇది ఒక్కసారి. ఊహ భారతీయ విశ్వవిద్యాలయం వెళ్ళి గోడెక్కి సాహసం చేసి రాధాకృష్ణ పెళ్లి చేసి మొదలు కొబ్బరికాయ కొట్టి ఈశ్వరుణ్ణి మొక్కి మంగళం పాడి మాల్కం ఆదిశేషయ్య గారు పాడి ఛత్రి పట్టుకొని జాతీయ రామ్మూర్తి అనే జనాలు ఆచరించే ఆశ్రమంకి వెళ్ళి అక్కడ యశ్పాల్ అనే గురువు దగ్గర చతుర్వర్ణాలు కలిసి జాతీయ పాఠ్య ప్రణాళిక గురించి ఊహతో మాట్లాడారు. ఇది 2005. దీని గురించి అందరు కలిసి మాట్లాడారు. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు, షేర్ చేయరు తప్పకుండా ప్లీజ్. ఇది ఒక్కొక్కటికి 2 సార్లు వింటే అర్థమవుతుందని అనుకుంటున్నాను. Thank you for watching.